TOLIKIRANAM NEWS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. ముఖ్యంగా అన్ని అవయవాలు కూడా సక్రమంగా ఉండి బతకడానికి ఇబ్బంది పడుతున్న ఈ రోజుల్లో కొంతమంది దివ్యాంగులకు అయితే ఏదైతే ముఖ్యంగా సిద్బి ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ మంగళపాలెం గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక దివ్యాంగుడికి బడ్డీ సౌకర్యం కల్పించి అతని యొక్క ఉపాధికి అనేక రకాల మార్గాలుగా ఉపయోగపడుతున్నటువంటి ఒక వ్యక్తిని ఈరోజు మనం కలిసాం, కలవబోతున్నాం. అతని పేరు ఎర్నాయుడు. ఎర్నాయుడు ఇక్కడ వ్యాపారాన్ని ఏ విధంగా ప్రారంభించాడు, అతనికి ఎవరు స్ఫూర్తి, ఈ విధంగా ఇక్కడ ఏ రకంగా ఆయన యొక్క అవకాశాన్ని కల్పించారు అనే పూర్తి వివరాలు అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. నీ పేరేం పేరు?
చికెన్ నాయుడు విన్నారు నిజు నిజు
ఏ నాయుడు? ఇంటి పేరేం పేరు? ఆహా, ఓకే. ఎక్కడి నుండి వస్తున్నావు?
ఇంత చికెన్ నుంచి
సింగరేణి నుంచి, వేపాడ మండలం.
50 మందిలో
డైలీ ఇక్కడికి వస్తావు, సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతుంటావా?
తిరుపతిలో
సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతున్నావు అయితే. Okay okay. మీ నాన్నగారు ఏం చేస్తుంటారు, అమ్మగారు ఏం చేస్తుంటారు?
పద
ఉన్నారా? అమ్మగారు నాన్నగారు ఇద్దరు ఉన్నారా?
అమ్మంటే
నాన్నగారు చనిపోయారా? ఆహా. ఎలా చూసుకుంటున్నారు అమ్మ నిన్ను? బాగానే చూసుకుంటున్నారా?
వాడు
నువ్వు ప్రస్తుతం ఇప్పుడు ఎవరి దగ్గర ఉంటున్నావు?
మా బాధ్యత
ఇప్పుడు ఎక్కడా? బాబంటే అక్కలైనా చెల్లెలైనా?
పిల్లలైనా
చెల్లెలు ఆయన దగ్గర ఉంటున్నావు ప్రెసెంట్. ఓకే. గేదెలపాలు అయితే ఇక్కడ గేదెలపాలు నుంచి వస్తున్నావు. సో అప్పుడప్పుడు అమ్మ దగ్గరికి వెళ్తుంటావు. ఈ దుకాణం పెట్టడానికి నీకు ఎవరు సహాయం అందించారు?
మీరే అయ్యే
నేనా? ఎవర్రా?
నాదే డాడీ
డాడీయా? ఏ డాడీరా? ఎవర్రా డాడీ అంతే? జగదీష్ బాబు గారా? మరి మరి ఏమరా నా పేరు అంటున్నావురా? డాడీ గారా? మీ డాడీయా? ఆహా. అయితే ఇక్కడ నువ్వు రోజుకి ఎంత వ్యాపారం చేస్తున్నావు? డబ్బులు ఎంత ఎంత అమ్ముతున్నావురా? పర్వాలేదా? బాగా అమ్ముతున్నావా?
బాగా
నీ కాళ్ళ మీద నీకు బాగా
బాగున్నదా?
పర్వాలేదా? మరి ఇక్కడికి నీకు షాప్ పెట్టడానికి ఇక్కడ ఈ లోకల్లో ఎవరు సహకరించారు? ఓనర్ గారు ఎవరు సహకరించారా నీకు? షాప్ ఓనర్ గారు వాళ్ళు సహకరించారా? Very good. ఏం పేరు ఓనర్ గారి పేరు? షాప్ ఓనర్ గారి పేరు? దేవుడు. ఇక్కడ షాప్ పెట్టుకోవడానికి దేవుడి మేషాలు అన్ని రకాలుగా సహకరించారు. వెరీ గుడ్ రా, వెరీ గుడ్. మరి ఈ విధంగా ప్రారంభించావు కదా, నువ్వు ఏ విధంగా ఫీల్ అవుతున్నావు? ఏ విధంగా సంతోషంగా ఉన్నావా? నీ కాళ్ళ మీద నువ్వు బతకగలుగుతున్నావా?
బతకను
బతికేస్తున్నావా? ధైర్యం వచ్చేసిందా?
వచ్చింది ఇప్పుడు. అదే
షాప్ పెట్టిన కానీ వచ్చేసింది నీకు.
దారి
డాడీ ఎవర్రా? డాడీ అంటే ఎవరు మళ్ళా? అబ్బా, జగదీష్ బాబుకు నీకు ఇష్టమైన వ్యక్తా? ఓకే. నీకు షాప్ పెట్టాలని ఎవరు ఆలోచన ఇచ్చారు? డాడీ జగదీష్ బాబు గారు ఇస్తేనే నువ్వు ఇది షాప్ పెట్టుకున్నావు.
దారే.
ఆహా, ఇదే వ్యాపారం చేస్తావా ఇంకే వ్యాపారాన్ని ప్రాణపెడతావా ముందు ముందుకి?
ఇదే.
ఇదే ఇదే బాగుందా నీకు? ఇదే ఇదే చేస్తావు.
ఇదే ఇదే.
అబ్బా, ఇదే చేయగలవు, ఈ వ్యాపారమే నువ్వు చేయగలవు.
ఇంకేం చేయను. ఇంకేం చేయను.
బాగానే సంపాదిస్తున్నావా? ఇక్కడ వచ్చావు కదా, నీకు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? ఇబ్బందులు ఏమి లేకుండా ఇక్కడ అందరూ సెట్ చేశారు నీకు బాగా.
నేనేవో.
అందరూ నీకు ఇబ్బంది లేకుండా సెట్ చేశారు. మ్యాక్సిమం రోజుకి ఎంత అమ్ముతున్నావురా?
రెండు.
200, 2000?
రెండేళ్ళు.
2000. ఆహా, ఇంటికి ఇచ్చేస్తాను డబ్బులన్నీ. పర్వాలేదు. ఇప్పుడు నీ కాలు మీద నువ్వు నిలబడాలని ధైర్యం నీకు వచ్చిందా?
వచ్చింది.
వచ్చిందా? మరి ఈ సందర్భంగా జగదీష్ బాబు గారు నువ్వేం చెప్తావు? ఉందా జగదీష్ బాబు గారికి?
ఛానల్.
పెట్టు, దండం పెట్టాలి కదరా, దండం పెట్టు.
చెబుతాం ఇలా.
ఎవరికి? జగదీష్ బాబు గారికి.
చెబుతాం.
Very very good, very good, very good. బాగా బాగా సంపాదించుకోవాలా, ఓకేనా?